మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస క్రైస్తవ జీవితాల్లో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాలు చెందించుతున్నాం. ఎవరూ దిగులు పడకండి, ఎవరు భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. మీ జీవితంలో మిమ్మల్ని ఉన్నత స్థాయిలకు చేర్చి ఘనంగా గొప్పగా నిలబెట్టి కాపాడి బలపరుస్తాడు. కాబట్టి మీ నమ్మకం ఆయన యందు మాత్రమే ఉంచుకొని మీ జీవితాన్ని మీరు ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ దిన ధ్యానంలోకి మనం అడుగు పెడదాం. అయితే మనం ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశాన్ని గురించి మనం వాక్యం చెప్పుకోబోతున్నాం ప్రియులారా. గమనించండి జాగ్రత్తగా. మరి అంశం ఏంటంటే ఒంటరిగా ఉన్న జీవితాలు. ఎన్నో జీవితాలు ఈరోజు ఒంటరిగా జీవిస్తున్నాయి. దూరదేశాల్లో జీవిస్తున్నారు. తన తల్లిదండ్రులను విడిచిపెట్టి, తమ కుటుంబ సభ్యులను విడిచిపెట్టి, శ్రేయభిలాషులను విడిచిపెట్టి, మరి దూరదేశంలో ఉద్యోగాల నిమిత్తము, లేదంటే వేరే వేరే పనుల నిమిత్తం కానివ్వండి, ఆ కోర్టు పనుల నిమిత్తం కానివ్వండి, అనేక మంది బిడ్డలు ఒంటరిగా జీవిస్తున్నారు. అయితే ఆ బిడ్డలకి చాలా మంది కూడా ఆదరణ లేక, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడేమో, దేవుడు మమ్మల్ని వదిలేసాడేమో, దేవుడు మా చేయి విడిచిపెట్టేశాడేమో అని చాలా మంది బిడ్డలు కూడా తమ జీవితంలో అనుకుంటూ బాధపడుతూ ఉంటారు పిల్లలారా. అటువంటి ఒంటరిగా బ్రతుకుతూ జీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా నేను ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, నరమాత్రుడు మనకు ఎటువంటి ఉపయోగకరమైన పని కూడా చేసి పెట్టేవాడు కాదు. నరమాత్రుడు అంటే నరుడు మనకు ఎటువంటి రూపంలో కూడా ఉపయోగపడడు. ఇహలోకంగా మనకు అలవాట్లు కానివ్వండి, లేదంటే సహాయాలు కానివ్వండి, చేసేదానికి మాత్రమే మానవులు పనికొస్తారు కానివ్వండి, మన ఆత్మీయ జీవితాన్ని లేదంటే మన అంతరంగంలో ఉన్న కొన్ని కొన్ని వేదనల్ని తొలగించేవాడు దేవుడే. మన బాధల్ని తీర్చేవాడు దేవుడే. పరలోకమందు మనకు స్థలము చేకూర్చి ఉంచేవాడు కూడా దేవుడే ప్రియులారా. కాబట్టి ఆయన యందు మాత్రమే మనకు నమ్మకం ఉంచుకోవాలి. మరి ఒంటరిగా జీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా నేను ఈరోజు తెలియజేస్తున్న వాక్యం ఏంటంటే, కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనము చివరి లైన్ కనుక మనకు చదివినట్లయితే, కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం చివరి లైన్, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. ఆమేన్. ఈ వాక్యాన్ని దేవుడు తప్పకుండా ప్రతి ఒక్కరికి అందించి ఉన్నాడని నేను నమ్ముతున్నాను దృఢంగా. ఇక్కడ కీర్తనల గ్రంథంలో మనకు దేవుడు అందించిన వాక్యం రీతిగా, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. మనం ఒంటరిగా ఏ పరిస్థితుల్లో జీవిస్తామంటే పిల్లరా, చూడండి, నేను కొంతమంది జీవితాన్ని మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. హిజ్కియా మరణ పడకల్లో ఉన్నప్పుడు తను ఒంటరిగానే ఉన్నాడు. దావీదు మహారాజు పాపము చేసినప్పుడు ఆ పాపపు తలంపుతో ఆయన దేవుణ్ణి మర్చిపోయినప్పుడు దేవా అని ఆయన ఒంటరిగానే మొరపెట్టాడు. సంసోను ఆ ఒక్క చెరసాలలో తన్ని బంధించినప్పుడు సంసోను ఒక్కడే ప్రార్థన చేశాడు. మరి పౌలు సీలలు కూడా చెరసాలలో వాళ్ళని బంధించినప్పుడు వాళ్ళు ఇద్దరు కూడా ఏకమై ప్రార్థన చేశారు, ఒక్కరిగా ప్రార్థన చేశారు. అంటే ఏక హృదయంతో ప్రార్థన చేశాడు ప్రియులారా. మోషే దేవునితో ఒక్కరితోనే మాట్లాడాడు, ఎవరి మాటలు వినలేదు మోషే. యెహోషువ దేవుని మాట మాత్రమే విని సూర్యచంద్రులను ఆపాడు. దానియేలు దేవునితో ఒక్కడే మాట్లాడేవాడు, తాను ఒక్కడే దేవునితో మాట్లాడేవాడు, దేవుని దగ్గర నుంచి ఫలము పొందుకునేవాడు దానియేలు. మరి ఇంతమంది జీవితాల్లో ఒక్కరే జీవించి ఇంతటి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నారంటే మరి మీ జీవితంలో కూడా మీరు ఒక్కరే ఉన్నారు. ఈ ఒక్క మాటని జ్ఞాపకం చేసుకోండి. మీ జీవితంలో కూడా మీరు ఒక్కరే ఉన్నాడు. మరి మేము ఒక్కరే ఉన్నాము, మేమేం చేయలేకపోతున్నాము, నేను శక్తిహీనులుగా మా జీవితంలో మేము ఉన్నాము, మాకు శక్తి లేదు, మా శక్తి ఎక్కడి నుంచి వస్తుందనంటే వీరందరి జీవితాలు కూడా మనకు ఒక ఎగ్జాంపుల్గా ఉన్నాయి ప్రియులారా. వీరందరూ ఒక్కరే ఏకముగా ఏకముగా ఏక హృదయంతో ఉండి ఏక మనస్సు కలిగి ప్రార్థన చేశారు దేవునికి. వీరందరికీ తెలియదా వీళ్ళు ఒక్కరే ఉన్నారని? ఎందుకు ప్రార్థన చేశారు దేవుడికి? ఎందుకంటే వీళ్ళందరూ నమ్మింది ఒకటే, దేవుడు ఒక్కడే ప్రతి పరిస్థితుల నుంచి వాళ్ళని విడుదల చేస్తారు అని నమ్మారు వాళ్ళు. ప్రతి పరిస్థితుల నుంచి, మోషే పరిస్థితి నుంచి అయినా కానివ్వండి, దావీదు మహారాజు ఉన్న పరిస్థితి నుంచి అయినా కానివ్వండి, దానియేలున్న బబులోను సామ్రాజ్యం పరిస్థితి కానివ్వండి, సంసోనున్న ఆ ఒక చెరసాల్లో ఉన్న పరిస్థితి కానివ్వండి, తను గుడ్డివాని చేసి తన శక్తిహీనుడిగా చేసి తనని నానా హింసలు పెడుతున్న సంసోను జీవితంలో ఒక్కడే సంసోను ప్రార్థన చేసి తాను చేయాలనుకున్న పని చేశాడు ఒక్కడే. హిజ్కియా మరణ పడక మీద దేవునితో ప్రార్థన చేశాడు. హిజ్కియా ఒక్కడే ఉన్నాడు అప్పుడు. వీరందరూ ఒక్కరిగా ఉండి తన జీవితంలో తాము ఎంతో అభివృద్ధిని పొందుకున్నారు, ఎంతో అభివృద్ధిని పొందుకున్నారు. మరి ఇంతటి అభివృద్ధి ఒక్కరిగా ఉండి ప్రార్థన చేస్తే వారికి లభించింది ప్రియులారా. ఒక్కరిగా ఉండి ప్రార్థన చేస్తే ఆ ఒక్క ప్రార్థన శక్తి అధిక బలము. ఒక్కరిగా ఉండి నీవు దేవునితో మాట్లాడగలిగితే అది నీకు దేవునికి సంబంధాన్ని పెంచుతుంది. ఒక్కరిగా ఉండి దేవుని తలంపులు నీలోకి వచ్చాయంటే నీ జీవితంలో నిన్ను ఉన్నత స్థాయిలకి దేవుడు తప్పకుండా నడిపిస్తాడు. ఈ ఒక్కటి అనేది చాలా మంది చాలా ప్రవక్తలు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో లిఖింపబడి ఉండడం మనం చూస్తాం పిల్లరా. మరి అనేక సందర్భాల్లో ఒక్కరిగా ఉండి ఎంతో మంది విజయాన్ని పొందుకున్నారు. మరి ఆ ఒక్కడి కథ ఈరోజు కనుక మనం గమనించినట్లయితే ఆ ఒక్కడి నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు. ఆ ఒక్కడి నుంచి మన ప్రార్థనా జీవితం బలపడుతుంది. ఆ ఒక్కడి నుంచి మన జీవితంలో మనం వివేకంతో ఎలా జీవించాలి అనేది మనకు తెలుస్తుంది. దానియేలు దానియేలు ఉన్న పరిస్థితి ఏంటి అని కనుక మనం గమనించినట్లయితే ప్రియులారా, వీరందరూ ఒక ఎత్తు అయితే దానియేలు మాత్రమే దేవునితో మాత్రమే మాట్లాడేవాడు. దానియేలు దేవునికి మాత్రమే ప్రార్థన చేసేవాడు. బబులోని సామ్రాజ్యం అంటే నేను ఇంతకుముందు మీకు చెప్పున్నాను, బబులోని సామ్రాజ్యంలో ఈరోజు మనందరం ఉన్నాము. బబులోను సామ్రాజ్యంలో ఈరోజు మనందరం ఉన్నాము. ఒక్కరమే ఉన్నాము, ఒంటరిగా ఉన్న జీవితాలు మావి అనుకునే ప్రతి ఒక్కరు కూడా బబులోని సామ్రాజ్యంలో ఉండునట్టు మిమ్మల్ని మీరు సృష్టించుకోండి. బబులోను సామ్రాజ్యం, బబులోను సామ్రాజ్యం అంటే దేనికి వ్యతిరేకం? దేనికి వ్యతిరేకం? మన దేవునికి వ్యతిరేకం బబులోను సామ్రాజ్యం. మొత్తం విగ్రహారాధన అక్కడ ఉంటా ఉండేది. బబులోను సామ్రాజ్యంలోకి వెళ్ళి అక్కడ ఒక మనిషిని మార్చాలంటే కూడా గగనం అది. మరి దానియేలు అక్కడ అంత గొప్ప కార్యాన్ని ఎలా జరిగించాడు? షడ్రక్ మెషక్ అబేద్నెగోకి కనపడిన ఆ ఒక్క వ్యక్తి ఎవరు? దేవుడు. ఇక్కడ ఉన్న ప్రతి కథలో కూడా హీరో ఒక్కడే, మన దేవుడు. హీరో ఒక్కడే, మన దేవుడు. మరి మన జీవితంలో, మన కథలో మనల్ని దేవుడు నిలబెట్టాలని ఆశపడుతున్నాడు ప్రియులారా. మరి మన కథకి ఎవరు హీరోగా ఉండాలి? దేవుడు హీరోగా ఉండాలి. నాయకత్వం వహించాలి దేవుడు మన కథకి. ఒంటరిగా ఉన్న జీవితాన్ని నడిపించేది ఆయనే. ఒంటరిగా ఉన్న జీవితాన్ని తీర్చిదిద్దేది ఆయనే. ఒంటరిగా ఉన్న జీవితంలోకి ఫలభరితమైన పనులను తీసుకొచ్చేది ఆయనే. మరి ఒంటరిగా ఉన్న జీవితంలో చేయి పట్టి మనల్ని నడిపించేది ఆయనే. ఒంటరి కలిగిన జీవితంలో వివేకంతో ఎలాగ బ్రతకాలో నేర్పించేది ఆయనే. ఒంటరి కలిగిన జీవితంలో ధైర్యంగా ఎలాగ బ్రతకాలో నేర్పించేది ఆయనే. ఒంటరి కలిగిన జీవితంలో ఫలించే విత్తనముగా మనల్ని విత్తేవాడు ఆయనే. ప్రతి ఒక్కటి ఆయనే. మన కథకి హీరో ఆయనే. ఇది మనం ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. ఈరోజు నువ్వు ఒక్కడే ఉన్నావా? నువ్వు ఒక్కదానివే ఉన్నావా? దేవుడికి ప్రార్థన చేయి, దేవునితో మాట్లాడి. ఈరోజే దేవుడు నీ జీవితంలో ఏ కార్యాన్ని జరిగించబోతున్నాడో దేవుని నోటితో నుంచి దేవుణ్ణి అడిగి తెలుసుకో. మనుషుల్ని అడగద్దు, మనుషులు మేలు పొందొద్దు. మనుషుల్ని ఎవరిని కూడా నీ యొక్క హృదయంలో కానివ్వండి, నీ తలంపులోకి, మీ మాటల్లోకి రానివ్వకండి. మనుషులు ఎటువంటి సహాయము మనకు చెయ్యరు. మనుషుల ద్వారా దేవుడు చేస్తాడు. ఇది గమనించండి ప్రియులారా. ఇహలోక సంబంధమైన వాటి యందు మాత్రమే మానవులు జీవిస్తారు తప్ప నిత్య జీవమందు మనకు సహాయం చేసేవాడు మన దేవుడు ఒక్కడే. అలాగనే ఈరోజు నీకు ఒంటరి కలిగిన జీవితంలో కూడా నిన్ను నడిపించేవాడు, నిన్ను బలపరిచేవాడు, నిన్ను ఉన్నత స్థాయిలకు చేర్చేవాడు కూడా దేవుడైన యెహోవానే. చాలా మందికి అనేకమైన సందేహాలు ఉంటాయి. ఏంటంటే, ఇంతటి బాధల్లోకి నన్ను ఎందుకు దేవుడు నెట్టాడు? ఇంతటి పరిస్థితుల్లోకి దేవుడు నన్ను ఎందుకు నెట్టాడు? నేను ఈ పరిస్థితిలో ఉండే దేవుడు నన్ను ఎందుకు చూడడం లేదు? నన్ను ఈ పరిస్థితిలో ఎందుకు విడిచిపెట్టాడని గమనించిన ప్రియులారా, నీ పరీక్ష దినము తొందరలో ముగియనుంది.
నీ పరీక్ష దినము తొందరలో ముగియనుంది. నీవు సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. నీవు ఇన్ని రోజులు నీవు అనుభవించిన బాధలకి నీవు దేవుని యందు ఆనుకున్న నిమిత్తం దేవుడు నీ జీవితంలో ఒక అద్భుత కార్యం జరిగించబోతున్నాడు. చూడండి, దేవుడు అంటే నేను ఇంతకుముందు చెప్పిన క్రైస్తవ్యం అంటే ఒక అద్భుతాల పుట్ట కాదు, గమనించండి. దేవుడు అంటే ఒక అద్భుతాల పుట్ట కాదు, గమనించండి. దేవుడు అంటే మేలు చేసేవాడు ఒక్కడే కాదు. మేలు ఎందు ఒక్కటే నా దేవుణ్ణి మనం ఆరాధించగలిగింది, కీడు ఎందు కూడా ఆరాధించాలని ఎవరు చెప్పారు ఈ మాట? యోబు చెప్పాడు. ప్రతి పరిస్థితిలో నేను దేవుణ్ణి ఆరాధిస్తాను, ప్రతి పరిస్థితిలో. యోబు ఒక్కడే ఉన్నాడు అప్పుడు. యోబు ఒక్కడే. తన కుటుంబ సభ్యులు తను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, తన స్నేహితులు తను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఊరు వారందరూ చీకుట్టారు, చేదరించుకున్నారు యోబుని. యోబు ఒక్కడిగా ఉండి ఉన్నదానికంటే అత్యధికముగా దేవుని దగ్గర నుంచి మేలు పొందుకున్నాడు. ఒక్కడిగా ఉండి, ఒక్కడే పోరాడాడు సాతానుతో, ఒక్కడే పోరాడాడు తన శోధనతో, చివరికి ఒక్కడే గెలిచాడు దేవునిలో. దేవుడు మనకిచ్చిన ఆ శక్తిని మనం నిజమైన దారిలో ఉపయోగించగలుగుతున్నామా? లేదంటే ఒక్కరమే ఉన్నాం, ఒక్క జీవితం మాది, మా జీవితంలో మాకెవరు తోడులేరని మానవులు వెళ్ళిపోతేనే వదిలిపెట్టి మనల్ని మనుషులు ఏదో చేస్తేనో వారికి ఆ ఒక్క బాధని మన హృదయంలో తెచ్చుకొని ఆ బాధను గుర్తు చేసుకుంటూ మనం సతమతం అవుతున్నామా? జ్ఞాపకం చేసుకోండి. నీవు సతమతమైనందువలన నీకు వచ్చేది ఏమీ లేదు. నీవు సతమతమైనందువలన నీకు నిత్య జీవం కలగదు. నీవు సతమతమైనందువలన నీ ఒక ఇంచు కూడా పెరగవని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మత్తయి సువార్తలో ఉంటుంది, ఏమి తిందుమో ఏమి త్రాగుందమో అని వాటి గురించి అంత నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీవు ఎవని బిడ్డవి, నీ కథకి ఎవరు హీరో, నీ ఒంటరి జీవితానికి ఎవరు హీరో, నీ ఒంటరి జీవితాన్ని నడిపించేది ఎవరు? ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, మీరు ఒంటరిగా జీవిస్తున్నారు, మీకు భయం కలుగుతుంది, మీరు బైబిల్ చదివేవాళ్ళు కాదు, ఎత్తని పరిశుద్ధ గ్రంథాన్ని ఎత్తని తెరవండి. మీరు ఎక్కడి నుంచైనా కానివ్వండి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడి నుంచైనా కానివ్వండి, మీరు ఎక్కడి నుంచి మొదలుపెట్టినా కూడా ఆ ఒక్క వాక్యంలో తప్పకుండా దేవుడు మీతో మాట్లాడతాడు. మీ పరీక్ష కాలం ముగియనంత వరకు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. పరీక్ష కాలము ముగించిన తర్వాత నిత్య జీవాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. మరి ఇదే ఒక కీర్తనలో మనకు ఒక అద్భుతమైన మాట ఉంటుంది. కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనం కనుక మనం గమనించినట్లయితే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువయ్యుండదు. ఆమేన్.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును. సింహం ఎవరు? అడవికి రాజు. అడవికి రాజు అయిన సింహము పిల్లలు లేమి కొలవై ఆకలి కొనును. కానీ యెహోవాని ఆశ్రయించు ప్రతి ఆత్మ కూడా, యెహోవాని ఆశ్రయించు ప్రతి హృదయం కూడా, యెహోవాని ఆశ్రయించు ప్రతి విరిగి నలిగిన మనస్సు కూడా ఈరోజు అభివృద్ధి బాటలో నడవబోతున్న ప్రియులారా, జ్ఞాపకం చేసుకునే మాటని. ఏ మేలు కూడా వాళ్ళ హృదయానికి వాళ్ళ మనసుకి కొలువై ఉండదు. ఏ మేలు కూడా ఆయన ఆశ్రయించిన ఎవరైనా కూడా, ఎవరికైనా కూడా ఆయన మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి. ఒంటరిగా ఉన్నాము, ఒంటరి జీవితం మాది అని ఎవరు బాధపడకండి, ఎవరు దిగులు పడకండి. మన కథకి ఆయనే హీరో. ఆయన్ని స్తుతిస్తూ ఆయన ఆరాధిస్తూ మన జీవితంలో మనం ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ చిన్న వాక్యాన్ని దీవించును గాక. మన కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఆయన తోడైండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేదనలో మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు అనవాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడే మహాదేవా, ఆల్ఫా ఒమేగా నా దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, నైనా ఒంటరి జీవితాలు నా తండ్రి మావి నా తండ్రి, విరిగి నలిగిన మనస్సులు నా తండ్రి మావి నాయన, ఎవరు కూడా నా తండ్రి, తల్లిదండ్రులు కానివ్వండి, అప్పచెల్లెలు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, ఎవరు లేనటువంటి హృదయాలు నా తండ్రి మావి. అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయిన హృదయాలు నా తండ్రి మావి. ఒంటరిగా మా జీవితంలో మేము జీవిస్తున్నాం నా తండ్రి. ఒంటరి జీవితాలు నా తండ్రి మావి. నీవే మమ్మల్ని ఆదుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని తోడిని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీవు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మాకు తెలియదు నా తండ్రి, మా వెనకుండి నా తండ్రి మమ్మల్ని నడిపిస్తున్న వాడు నీవే అని మాకు తెలియదు నా తండ్రి. బుద్ధిహీనులుగా ఎన్ని రోజులు మా జీవితంలో మేము జీవించాం నా తండ్రి. మేము ఒక్కరమే మా జీవితంలో మాకు ఎవరు తోడు లేరు అనుకుని బుద్ధిహీనులుగా జీవించాం నా తండ్రి. ఆ తలంపును మా హృదయంలో కొంచుకున్నాం మా తండ్రి. మనం మన్నించి మనం వేడుకొంచున్నాం నా తండ్రి. బుద్ధిహీనులుగా చేసాం నా తండ్రి. ప్రతి ఒక్క పని బుద్ధిహీనులుగా చేసాం నా తండ్రి. మన్నించి మనం వేడుకొంచున్నాం నా తండ్రి. మాకు ముందుగా నా తండ్రి నీవు నా తండ్రి నాయకత్వం వహిస్తున్న నా తండ్రి రాజు మా ముందుగా ఉన్నామని మేము గ్రహించలేకపోయాం నా తండ్రి. ప్రతి పనిని కూడా నా తండ్రి నాయన సఫలపరితం నీవు చేస్తున్నావు మా హృదయంలో అని, మా ఒక జీవితంలో అని మేము గ్రహించలేకపోయాం నా తండ్రి. మమ్మల్ని మన్నించండి నా తండ్రి. మా జీవితంలో ప్రతి ఒక్క మేలును నీవు నా తండ్రి మాకు అనుగ్రహిస్తున్నావు అని గ్రహించలేకపోయాం నా తండ్రి. సింహ పిల్లలకైనా కొదవి ఉంటదేమో కానీ నా తండ్రి నిన్ను ఆశ్రయించు ఏ హృదయానికి కూడా నా తండ్రి మేళ్ళు కొదవే ఉండవని నీవు సెలవిచ్చావు నా తండ్రి. మేము గ్రహించలేకపోయాం నా తండ్రి. దాన్ని మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, క్షమించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మా జీవితంలో నా తండ్రి నాయన అభివృద్ధిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. దుఃఖపడుతూ ప్రాధేయపడి ప్రార్థన చేసే ప్రతి ఒక్క హృదయాన్ని, ప్రతి ఒక్క గుండెని తాకండి, ముట్టండి నా తండ్రి. మనల్ని దర్శించండి, ఆశీర్వదించండి. సంఘ కాపరుల్ని, సేవకుల్ని, సువార్థికుల్ని నా తండ్రి, సంఘం కొరకు ప్రార్థించే ప్రతి ఒక్కరిని సంఘం కొరకు నా తండ్రి ప్రాధేయపడి నా తండ్రి కన్నీటి ప్రార్థన చేసి ప్రతి సంఘ కాపరిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ రోజు నా తండ్రి ధ్యానించిన రీతిగా నా తండ్రి ఒంటరిగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, అనారోగ్యంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా ఇబ్బందులు నా తండ్రి ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకున్న తండ్రి, శారీరకంగా మానసికంగా ఒత్తిడిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఏ దిక్కు లేక నా తండ్రి నీవే దిక్కై ఉండి నా తండ్రి ఒంటరి జీవితం అనుభవిస్తున్న ప్రతి ఒక్క గుండెని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ వైపు కన్నులు ఎత్తుకుని నా తండ్రి దేవాన్ని మొరపెట్టుకుంటున్నారు నా తండ్రి, బిడ్డలు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి నీ సహాయాన్ని శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయుచుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మేము మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాల చెంత ఉంచుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించండి, నీ సహాయాన్ని వారికి అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో నా తండ్రి నువ్వు కార్యం జరిగించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మరలా నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదింపచేయమని వేడుకుంటాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.